మండల కేంద్రమైన దుర్గిలో జనసేన పార్టీ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సెంటర్లో శిబిరం ఏర్పాటు చేసి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జోరుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొని సభ్యత్వాన్ని పొందారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పులిహరి శిబిరంలో పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి మంచి గుర్తింపు వచ్చేలా జన సైనికులు, వీరు మహిళలు కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. జనసేన పార్టీ వ్యవస్థాపకుడు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 4వ విడత జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని 2024 జూలై 18 నుంచి 28వ తేదీ వరకు చేపట్టాలని తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తోటకూర శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు రుద్దాలి రవి, సీనియర్ నాయకులు భీమా అమరయ్య, సూర్య బాలసుబ్రహ్మణ్యం, పగడాల కిష్టయ్య, కోరె నాగరాజు, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు macherla నియోజకవర్గం దుర్గి మండల కేంద్రంలో జనసేన పార్టీ 4వ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గత 3 రోజులుగా కొనసాగుతూ ఉంది. ఈరోజు మండల కేంద్రంలో చేయడం జరుగుతూ ఉంది. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అంటే ఒక ఎమోషన్, పార్టీకి కుటుంబానికి మధ్య వారధి, పార్టీకి కుటుంబానికి మధ్య సంబంధాన్ని దగ్గర చేస్తూ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా జీవిత బీమా 5 లక్షల రూపాయలు ఇస్తూ ప్రమాద బీమా 50,000 వరకు రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైన ఆలోచన చేసి అనుకోని ప్రమాదం వచ్చినప్పుడు సామాన్యమైన కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడకూడదు అని ఒక మంచి ఆలోచనతోటి సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాద సమయంలో కుటుంబానికి అండగా ఉండాలని ఇలాంటి గొప్ప కార్యక్రమం తీసుకొచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో జనసేన పార్టీ ఇంకా బలోపేతం చెంది క్రియాశీలక సభ్యత్వాలు వేలల్లో జరిగి పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గతంలో జనసేన పార్టీ అంటే చిన్న చూపు, జనసేన పార్టీ జెండా అంటే అయ్యేముందిలే పార్టీ ఎక్కడుందిలే అనేవాళ్ళు. కానీ ఈరోజు జనసేన పార్టీ జెండా పట్టుకుంటే గర్వంగా ఉంటుంది. జనసేన కండువా మెళ్ళ వేసుకుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. ఇలాంటి స్థితిని తీసుకొచ్చిన పార్టీని, జనసేన పార్టీని భారతదేశంలోనే గర్వంగా తలెత్తుకునే విధంగా చేసిన pownkalyan గారికి చేతులెత్తి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ ప్రతి ఒక్కరూ చురుగ్గా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి guntur జిల్లాలోనే macherla నియోజకవర్గం నెంబర్ 1 గా ఉండాలని, macherla నియోజకవర్గంలో దుర్గి మండలం నెంబర్ 1 గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన! వర్ధిల్లాలి pownkalyan గారి నాయకత్వం. జై జనసేన!